ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు కలుగును గాక. నీ భక్తిలో శక్తి ఉందా? మన చాలామంది భక్తి కలిగినటువంటి వారు ఈ సందేశాన్ని వింటున్నారు. MESSIAH SWARAM అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలామంది వాక్యం భక్తి కలిగినటువంటి వాళ్ళే ఎక్కువ శాతం విని వాక్యం కొరకు తాపత్రయపడుతూ ఫోన్లు చేస్తూ ప్రార్థన అవసరతలు కోరుతున్నారు. ప్రార్థన చేస్తున్నాం. అలాగే మీరు షాపూర్ నగర్, జీడిమెట్ల, హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే మా వద్ద జరుగుతున్నటువంటి ఆదివారం ఆరాధనలోను, శనివారం ప్రత్యేక ప్రార్థనలో, బుధవారం బైబిల్ స్టడీలోను కూడా మీరు అందరూ పాలు పొంది దైవ దీవెనలు పొంది మరింకా దేవుని యొక్క వాక్యం శ్రేష్టమైన విషయాలు మీరు నేర్చుకోవాలని, తెలుసుకోవాలని, ఆత్మీయ జీవితాలని బలపరుచుకోవాలని మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నా. చూడండి, శక్తిగల భక్తి. శక్తిగల భక్తి అనేది ఎలా ఉంటుంది అంటే, నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకనగా సంతుష్టి సాహిత్యకరమైన భక్తి గొప్ప లాభదాయకమని మనం దేవుని యొక్క వాక్యంలో మొదటి తిమోతి పత్రిక 6:6 చూస్తున్నాం. కనుక శరీర సంబంధమైన సాధకాలు అయితే కొంతకాలమే ప్రయోజనం, కానీ భక్తి, దైవభక్తి సంబంధమైన సాధకం ఇప్పటి జీవం విషయంలో, రాబో జీవం విషయంలో ఎంతో ప్రయోజనకరమని బైబిల్ చెప్తుంది. కనుక వ్యర్థమైనటువంటి ముసలమ్మ ముచ్చట్లో ఆ మాటలు ఈ మాటలతో టైంపాస్ చేసే కంటే దేవుని యొక్క సన్నిధానంలో భక్తి జీవితంలో భక్తిని సాధకం చేసుకుంటే ఎంతో మంచిదని మొదటి తిమోతి పత్రిక 4:7 కూడా మనం చూస్తున్నాం. కనుక ఈరోజు ఈ సమయంలో నీ భక్తి శక్తి గలదైతే అది ఎలా ఉంటుందో మనం ఒక 7 విషయాలను ఈ సమయంలో మనం తెలుసుకుందాం. ఒకటి, నీ భక్తి, నా భక్తి, మనందర భక్తి, దైవభక్తి, దేవభక్తి, సద్భక్తి, నిష్కలంకమైన భక్తి, ఈ మనం చేస్తున్నటువంటి భక్తి జీవితం, ప్రార్థన జీవితం, ఆత్మీయ జీవితం శక్తివంతమైన రుజువు ఏమిటంటే, మొదటగా మనం దానియేలు గ్రంథం 6:22 చూస్తే, సింహాలు ఏ హాని నాకు చేయలేదు అని దానియేలు అంటున్నాడు. సింహాలు నాకు ఏ హాని చేయలేదు.
సింహాలు అనగా ఎవని మింగుదునా అని వెదుకుచూ తిరుగుతున్నటువంటి సాతానుడు ఒక సింహము. అలాగే రెండో తిమోతి పత్రిక 4:17లో చూస్తే అక్కడ అన్యులు అనగా సువార్తను ఎదిరించేవారు ఒక సింహాలు లాంటి వాళ్ళు. ఇక్కడ దానియేలు అయితే స్వయంగా అక్షర ప్రకారంగా మనం చూస్తున్నటువంటి సింహాలు మధ్యలో ఉన్న సింహాలు ఏమి చేయలేకపోయినాయి. మూడు రకాలుగా సింహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సైతాను ఒక సింహం అయితే సువార్తను ఎదిరించే వాళ్ళు ఒక సింహం లాంటి వాళ్ళు. అయినను ప్రభువే మన పక్కన నిలిచి ఆ సింహాలని ఏ హాని చేయకుండా, మనకు ఎలాంటి హానిలు చేయకుండా, కోనీలు చేయకుండా, నష్టం నాశనం చేయకుండా కాపాడతాడు. నీ భక్తి శక్తివంతమైనది అయితే. మనుషులు చూసి భయపడతారు చాలామంది, మనుషులను చూసి భయపడతారు. బైబిల్ ఏం చెబుతుంది? తన నాసికా రంధ్రంలో ఊపిరున్న ఎవడికి నువ్వు భయపడద్దు, లక్ష్య పెట్టొద్దు అని అంది. దేవునికి భయపడితే ఎవరికి నువ్వు భయపడక్కర్లేదు అని కూడా పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. యేసు ప్రభువారు స్వయంగా చెప్పారు, మీరు భయపడవలసింది ఎవరికో తెలుసా? మిమ్మల్ని చంపి నరకాల్లో పడేసేటువంటి నాకు భయపడండి, కానీ మనుషుడికి మాత్రం మీరు భయపడొద్దు అన్నాడు దేవుడు. ఆయనకు భయపడితే చాలు. సింహం అలాంటి మనుషుల్నే కానీ, సింహం అలాంటి పరిస్థితుల్నే కానీ ఏవి కూడా నిన్నేం చేయలేవు. సైతాను సంబంధమైన సింహం అలాంటి ఏవి కూడా చేయదు. నీ భక్తి శక్తివంతమైతే ఇలాంటి అద్భుతం జరుగుద్ది. రెండవదిగా చూస్తే ఈ దానియేలు గ్రంథంలో 1వ అధ్యాయం 8, 9 వచనం చూస్తే భోజనం విషయంలో, ఆహార విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటావు, ప్రత్యేకంగా ఉంటావు. భోజనమును బట్టి దేవుని పని పాడవుతుంది ఈ దినాల్లో. భోజనమును బట్టి ఎంతో అపహాస్యం, హేళన, దూషణ, హేయము, హీనము ఇవన్నీ కూడా కనపడుతున్నాయి తిండి దగ్గర, తిండి కోసం. కనుక జాగ్రత్త జాగ్రత్త, తిండి విషయంలో ప్రత్యేకంగా ఉండాలి. నీ భక్తి శక్తి కలిగిన భక్తి చేసేవాళ్ళు భోజనం విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటారు. దానియేలు అలా ఉన్నాడని బైబిల్ చెబుతుంది. తర్వాత మనం దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 18, 19 వచనాలు చూసుకుంటే, మూడవదిగా శక్తి కలిగిన భక్తి చేసేవాళ్ళు ప్రార్థనపై ఎప్పుడూ మనసు పెడతారు. వాళ్ళు సమయం దొరికినప్పుడల్లా అసలు ప్రార్థనా సమయాలు పోగొట్టుకోరు. చర్చిలో, మందిరంలో ఎక్కడ ప్రార్థన జరుగుతుందా, దైవభక్తి కలిగిన వాళ్ళు అవసరమైతే వాళ్ళు వ్యాపారమైన పక్కన పెట్టేసి, వాళ్ళు ఉద్యోగమైన పక్కన పెట్టేసి ప్రార్థన పైన ఆశ ఉన్న వాళ్ళు శక్తి కలిగిన భక్తి ఉందని రుజువు ఏంటంటే ప్రార్థన మానరు.
ముమ్మారు ప్రార్థన చేసాడు దానియేలు. శాసనాలు అడ్డొచ్చినా కానీ రాజాజ్ఞకు భయపడలా, దేనికి భయపడలా. నీ భక్తి శక్తివంతమైందా? నీ భక్తి శక్తివంతమైందా అయితే నేను మరలా మరలా అడుగుతున్నా, శక్తి కలిగిన భక్తి కలిగిన వాళ్ళు ప్రార్థన మానరు. ప్రార్థన మీద ఆసక్తి ఉంటుంది, ప్రార్థన చేస్తారు. ఎలాంటి పరిస్థితుల్లో నేను ప్రార్థన మానరు, ప్రార్థన కలిగి ఉంటారు. నాలుగోదిగా చూస్తే ఈ భక్తికి శక్తి కలిగిన భక్తి జీవితం కలిగిన వాళ్ళలో నాలుగో లక్షణం ఎలా ఉంటుందంటే తగ్గించుకుంటారు. ఎవరన్నా పొగిడినా, ఎవరన్నా గొప్ప చేసినా ఇది నాది కాదులే, ఇది ప్రభు కృప, దేవుణ్ణే హెచ్చిస్తారు తప్ప తమ్మును తాము హెచ్చించుకోరు. ఈ విషయాన్ని దానియేలు గ్రంథం 2:30లో మనం చూస్తాం. తమ్మును తాము తగ్గించుకుంటారు. ఎక్కడైనా సరే, మాటల విషయంలో కానీ, కూర్చునే విషయంలో కానీ, ఎక్కడైనా సరే తమను తామే తగ్గించుకుంటారు. శక్తి కలిగిన భక్తి కలిగిన వారు చేసే పని. నీ భక్తి శక్తివంతమైనది అయితే వాళ్ళ పొగడతలకు వీళ్ళ పొగడతలకు పడిపోవు, తగ్గించుకుంటావు. నీవెవరో నువ్వు తెలుసుకుని దేవునికి స్థానం ఇచ్చి దేవుని బలపరుసు, దేవుణ్ణే హెచ్చిస్తావు, దేవునికే మహిమ చెల్లిస్తావు తప్ప ఎప్పుడూ కూడా తనకు బెనకు ఎంతమంది నిన్ను పొగిడినా సరే. ఇక ఐదవదిగా చూస్తే మంచి సాక్ష్యం కలిగి ఉంటారు. మంచి సాక్ష్యం. నువ్వు దేవుని ఇదిగో మన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్నటువంటి ఈయన దైవజనుడు, భక్తిగల దైవజనుడు అని చెప్తుంది. షూనేమి గనురాలు తన భర్తతో చెప్తుంది, మన ఇంటికి వచ్చుచూ పోవచ్చున్న ఆయన భక్తి గల దైవజనుడు. అలాగే భక్తి కలిగిన స్త్రీలు, భక్తి కలిగిన విశ్వాసులు. భక్తి లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రార్థన లేనోళ్ళు, తగ్గింపు లేనోళ్ళు, జయం పొందలేనోళ్ళు, దేవుని కొరకు బలమైన కార్యాలు చూడలేని వాళ్ళు ఉన్నారు, శక్తి హీనులు. అలా ఉండరు. శక్తి కలిగిన భక్తి జీవితం చేసే వాళ్ళు ఎప్పుడు కూడా జయం పొందుతారు. సింహాల లాంటి సమస్యలు జయిస్తారు, సింహాల లాంటి కష్టాలు జయిస్తారు, సింహాలని మనుషులు జయిస్తారు, సింహం లాంటి సైతాన్ని జయిస్తారు. అంతేకాదు, వాళ్ళు ప్రార్థన పైన ఆశ కలిగి ఉంటారు. భోజనం విషయంలో, ఆహార నియమాలులో విషయాల్లో చాలా ప్రత్యేకంగా ఉంటారు, ప్రశస్తమైన వారిగా ఉంటారు. తర్వాత మనం గమనించితే గొప్ప సాక్ష్యం పొంది ఉంటారు. ఇదండి శక్తి కలిగిన భక్తి వారి యొక్క లక్షణం. ఇక ఆరో విధిగా ఈ భక్తి కలిగిన వారు వాళ్ళకి తెలియకుండానే హెచ్చించబడతారు. మనుషుల చేత, రాజుల చేత ఉన్నటువంటి దేశంలోనే కానీ, ప్రాంతంలోనే కానీ, స్థలంలోనే కానీ, గృహంలోనే కానీ కొనియాడబడతారు, హెచ్చించబడతారు. తమ్మును తాము హెచ్చించుకున్నవారు తగ్గించబడతారు. ఎవరో నిన్ను ఎవరో హెచ్చించలేదు, ఎవరో నన్ను పొగడలేదు అని బాధపడరు. ఎందుకనగా వారి యొక్క భక్తి జీవితం, శక్తి కలిగిన భక్తి నిన్ను వర్ధిల్ల చేస్తుంది. బైబిల్ గ్రంథంలో, దానియేలు గ్రంథంలో ఈ విషయంలో మనం చూస్తాం. 6:28 వచనంలో, 6:2లో కూడా మనం చూస్తాం. దానియేలును ప్రధానుగా, అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా ప్రధానులుగా, అధిపతులుగా హెచ్చించబడ్డారు. ఇక యోసేపు, దావీదు, ఇంకా మన పితరులు చాలామంది గొప్పగా హెచ్చించబడ్డారు. హెచ్చించబడాలని వాళ్ళు కోరుకోలా, వాళ్ళ భక్తే వాళ్ళని హెచ్చించింది. నీ భక్తి నిన్ను హెచ్చిస్తుంది. నీ తోటి వారి కంటే, నీ పొరుగువారి కంటే, నీ ఇరుగువారి కంటే, నీ బంధువుల కంటే, నీ స్నేహితుల కంటే నిన్ను హెచ్చిస్తే నీ భక్తి శక్తివంతమైందేనా? శక్తివంతమైన వాళ్ళు అయితే నువ్వు ప్రార్థన జీవితం కలిగి ఉంటావు, ప్రత్యేకంగా ఉంటావు, జయం పొందుతావు. ఇక ఏడో పాయింట్ ఏంటంటే, నీ శక్తి కలిగిన భక్తి వారి లక్షణం ఏంటంటే, చూడండి, దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనంలో, 18, 19 వచనాలు మనం చూస్తే దేవునికి ప్రియులుగా ఉంటారు. ప్రియులు, ప్రియులు. దానియేలు నువ్వు బహుప్రియుడివి, దానియేలు నువ్వు బహుప్రియుడివి. అలాగే ప్రియులైన వారు ఉంటారు. అందరి చేత అందరికి ఇష్టంగా ఉంటాం, అందరు మెచ్చుకునేలాగా ఉంటాం, అందరు ఇష్టపడేలాగా ఉంటాం, అందరి చేత ఘనపరచబడి గౌరవించబడేలాగా ఉంటాం. కానీ తృణీకరించబడి, హేళన చేయబడి, వ్యంగ్యంగా అందరూ కూడా చెప్పుకునేలాగా చూసి నవ్వుకునేలాగా బ్రతకవు నీ బ్రతుకు. వాళ్ళు ఎవరన్నా యేసుప్రభు నవ్వుకుని వాళ్ళు ఏం క్రైస్తవులరా అని నవ్వుకునేలాగా నవ్వులాట్ల భక్తి ఎవరు కలిగి ఉండరు. కనుక నీ భక్తి శక్తివంతమైందనా? నీ భక్తిని బట్టి నీకు గౌరవం వస్తుందా? నిన్ను అందరూ కూడా ఘనపరుస్తున్నారా? నిన్ను అందరూ కూడా సన్మానిస్తున్నారా? అందరూ కూడా ముఖ్యంగా దేవుడు నీవు నాకు ప్రియుడివి, నా ప్రియురాలివి అని దేవుడు చేత మెప్పు పొందుతున్నారా? ఈ లక్షణాలు కానీ మీలో ఉంటే నీ భక్తి శక్తివంతమైంది. శక్తివంతమైన భక్తి ఈ 7 లక్షణాల్లో ఉంది. కనుక ఈ సందేశాన్ని మరల మరల విని నీ భక్తి జీవితాన్ని సరి చేసుకుని, ఒకవేళ భక్తిహీనంగా ఉన్నావా, బలహీనంగా ఉన్నావా, భక్తి జీవితంలో కుంటిపడిపోయి ఉన్నావా, సరి చేసుకో. భక్తి సరైంది కాకపోతే నీ బ్రతుకే వ్యర్థం. నీ ద్వారా దేవునికి అవమానం, నీ ద్వారా ఎవరికి ప్రయోజనం ఉండదు. కనుక భక్తిని సరిచేసుకో. సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభం, నీకు లాభం, గొప్ప లాభం. దేవుడికి కాదు, నీకు లాభం, నీకు ఘనత, నీకు జయము, నీకు విజయం, నీవు ఊహించని అద్భుతాలు, ఊహించనటువంటి కార్యాలు దేవుడు నీకు చూపిస్తాడు, చేస్తాడు. కనుక నీ భక్తిలో పదును పెట్టు, నీ భక్తిని మెరుగుపరచు, నీ భక్తి జీవితంలో లే, తేజరిల్లో శక్తివంతమైన భక్తితో గొప్ప లాభాన్ని నువ్వు పొందుకో. ఆ శక్తివంతమైన భక్తి ఎలా ఉంటుందో ఈ 7 విషయాలు మరల మరల విని ధ్యానించండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్.